ఏందో చెప్పు, నీ బాధ ఏందో చెప్పు.
ఏం పని నువ్వు బయట నుంచి నాకు వీడియో తీస్తున్నావు, నువ్వు నా పర్మిషన్ లేకుండా?
నీ పర్మిషన్ లేకుండా నేను
అవును, నా పర్మిషన్ లేకుండా ఎందుకు వీడియో తీస్తున్నావు?
నేను ఎవరిని?
నా తలకాయవి నీకు నాకు నిన్నటితోటే కట్ అయిపోయింది. మళ్ళీ నా మెట్లు ఎందుకు ఎక్కువ నువ్వు?
కనకం ఎంత కట్టయినా నువ్వు నా తల్లివి కనకం.
నో, తల్లి లేదు, పిల్లి లేదు, పెద్ద తలకాయ లేదు, నోరు మూసుకుని మెట్లు దిగి వెనకెళ్ళు. ఇంకొకసారి నా గేటు లోపల పాదం పెట్టావంటే మాత్రం నేను ఏం చేస్తానో తెలియదు నాకు.
నన్ను వదిలేసి ఎంత ఎంజాయ్ చేస్తున్నావు, గోరెంటాకు పెట్టినావు. నువ్వు గోరెంటాకులు పెట్టుకున్నావు, ఎంజాయ్ చేస్తున్నావు.
ఎవరు నేను ముస్కాన్ తీసుకెళ్ళింది ఒంటి గంటకు వచ్చాను నేను, రాత్రి చెప్పకుండా దొంగసాటుగా వచ్చేసాను.
అట్లెట్లా చెప్పు నన్ను వదిలేసినావు కనకం. నేను ఇంత బాగా చూసుకున్నా నీకోసం,
నో, ఇప్పుడు నా కూతురు కలిసింది ముస్కాను, నీతో నేను ఉండను, నువ్వు నాకు కొడుకు కాదు, నా నేను నీ తల్లి కాదు, అవుట్ అవుట్ గో.
ఇన్ని రోజులు చూసుకున్నది కూడా వేస్టా కనకం.
అది అనవసరం, వేస్టే. నా నేను పదమూడేళ్ళ నుంచి ఒంటరిగా బతుకుతున్నానమ్మా.
ఎంత మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు కనకం, అస్సలు.
అనుకోలేదు కదా, అందరు లవర్లు అందరూ ఇంక మోసం చేస్తే కదా, అలాగే నేను చేశాను అనుకో.
లవర్లు మోసం చేసింది వేరు, తల్లివి మోసం చేస్తున్నావు చూడు నువ్వు
తల్లి మోసం చేసిందే గమ్మత్తు.
కనకం.
కనుకోలేదు తినుకోలేదు లేదు.
రోజుకు ఒక్క వీడియో అన్న ఈ కనకం, ప్లీజ్ కనకం.
నో నో, నువ్వు లోపల అడుగు పెట్టావా తలకాయ తీసి బయటపడు.
కనకం ఒక్క వీడియో అన్న ఈ కనకం.
అసలు ఇవ్వను, వెళ్ళిపో, గో అవుట్.
కనకం ఇగో నీకోసం బొప్పాయి ముక్కలు కూడా తెచ్చినా కనకం, పపాయ ముక్కలు తెచ్చినా కనకం.
ఇదేం చేసుకోను నేను?
అది పాడైపోయింది కనకం, నేను ఫ్రెష్గా ఇప్పుడే కోపించుకొని తీసుకొచ్చినా కనకం.
ఓయ్ యాక్షన్ చేయకు, యాక్షన్ నాకు వద్దు. నీ ఫ్రెష్లు అక్కర్లేదు, నువ్వు ఎందుకు వస్తున్నావు? వీడియో దొబ్బటానికి వస్తున్నావు ఉట్టిగా.
ఒక్కటిలే కనకం,
ఏం నాకు అక్కర్లేదు. నో యాక్టింగ్, నో, వద్దు నాకు, అస్సలు వద్దు నాకు.
నిజం ఫ్రెష్గా తెచ్చినా కనకం, ఇప్పుడే కట్ చేపించుకొని తీసుకొచ్చిన.
నాకు వీడియోలు నీకు ఇవ్వటం ఇష్టం లేదు. నిన్న అమెరికా నుంచి నాకు ఒక ఆవిడ ఫోన్ చేశారు, వాడిని లోపల అడుగు పెట్టనివ్వకు, బయటికి వెళ్ళి ఒక్క వీడియో ఇవి, రెండు వీడియోలు ఇవి అన్నారు. అంతవరకునే నో యాక్టింగ్, నో పాదం లోపల నో, బయటికి ఎస్.
నువ్వు మంచం మీద పడితే వాళ్ళు వచ్చి చూసుకుంటారా చెప్పు?
పక్కోళ్ళు చూసుకుంటారు.
పక్కోళ్ళు చూసుకుంటారుగా.
ఓకే,
పడ్డప్పుడు నా విలువ తెలుస్తుంది కనకం.
అలాగే చెడ్డాక నా బయటికి వెళ్ళాక నా విలువేంటో నీకు తెలియాలి.
ఇవన్నీ ముచ్చట్లు వద్దు, రోజుకి నాలుగు చాలు, ఇంకెక్కువ వద్దు.
నో, ఏంటి మళ్ళీ నాలుగులోకి వచ్చావు?
నాలుగు
అస్సలు అని ఫస్ట్ ఒకటనే ఇరవై తీయటం మొదలెట్టావు, ఇప్పుడు మళ్ళీ నాలుగు అనేసి మొత్తం ముప్పై తీస్తావు. నేను ఇవ్వను.
కనకం, పాపం కనకం, పిల్లోడిని కనకం.
నువ్వు నెలకు ఐదు వేలు ఇస్తేనే లోపల అడుగుపెట్టు.
నాకు జాబ్ నాకు జాబ్ కూడా లేదు కనకం.
నెలకు ఐదు వేలు యూట్యూబ్ డబ్బులు పడ్డాక ఐదు వేలు ఇస్తేనే లోపల అడుగుపెట్టు, లేకపోతే వెళ్ళు.
జాబ్ వచ్చే వరకన్నా వీడియోలు, జాబ్ వచ్చిన తర్వాత ఇంకొద్దు.
నడు నడు బయట బయట. ఏంటి అసలు నీ మెట్ల మీద కిందకు దిగిపో, కిందకు దిగిపోవాలి అంతే.
నెట్టేస్తున్నావు అంటే కనకం.
అలాగే గండితే నువ్వు వాడు అడుగు పెట్టకు. నువ్వు చాలా దీనికంత కూడా ఇప్పుడే తెలుసు నాకు. మీ ఆంటీలు అందరికీ నేను వచ్చేస్తాను, నేను అయిపోయాను ఫోన్ చేస్తున్నావు అంట అందరికీ కూడా.
కనకం నేను ఎప్పుడు కనకం నేను ఆ మాట అసలు ఎప్పుడన్నా ప్రూఫ్ చూపి కనకం.
వాళ్ళు నాకు ఫోన్ చేస్తున్నారు. ఏమో నాకు తెలియదు, నాకు అనవసరం, నాకే చెప్తాను ఇప్పుడు
నేను ఆ మాట అన్నది, నేను ఒక్క ఆంటీతో చెడుగా మాట్లాడింది ఒక్క ప్రూఫ్ చూపి నాకు.
నేను విన్నాను, నీ వాయిస్ వినిపిస్తున్నాను, అవతల మాట్లాడిన వాళ్ళ వాయిస్ కూడా వినిపిస్తున్నాను.
సరే, ఒక్కళ్ళ ప్రూఫ్ చూపి నాకు, నేను ఒప్పుకుంటా.
నేను అస్సలు అబ్బా నీతో వా నీకు దండం పెడతాను బాబు.
కనకం తల్లి
సాయితో బయటికి వెళ్ళిపో. నేను అసలు నీకు దండం పెడతాను, మొత్తం శరీరానికి అంతటికి దండం. వెళ్ళిపో.
ఇల్లు మాత్రం ఖాళీ చేయకు కనకం, నేను వస్తున్నా అని.
ఏంటి
ఇల్లు మాత్రం ఖాళీ చేయకు
అంటే ఇల్లు ఖాళీ చేసేయమంటావు ఇప్పుడు నన్ను?
అంటే నేను వస్తున్నా వీడియోలు.
ఇది లక్ష్మీ దేవత గృహం, బంగారం లాంటి ఇంటి ఓనర్ కూడా బంగారం లాంటి మనిషి. చూడు ఎంత బాగా సర్దాడు నాకు నా కొడుకు. నువ్వు ఉన్నావు మింగేయటం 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 ఇరవై నాలుగు గంటలు మింగుడు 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 మింగుడే.
ఆ కొడుకుని తెచ్చింది కూడా నేనే కనకం.
ఆ కొడుకుని తెచ్చింది నువ్వే, కానీ పని చేసినోడు వాడు. నువ్వేంటి ఇరవై నాలుగు గంటలు మింగేటు.
పని చేసినా ఏం చేసినా నేనేగా కనకం తీసుకొచ్చింది.
మాట్లాడుకుంటా, నీతో వాగలేను నేను,
కనకం ప్లీజ్, ఏం కూర వండుతున్నావు? కొంచెం అన్నం అన్న పెట్టు కనకం, తినిపోతా.
అస్సలు పెట్టను.
ఏం కూర వండినావు?
నేను బీరకాయ ఎర్ర ఇచ్చారు కింద ఆవిడ ఇచ్చాను. నువ్వు లోపలికి లోపల లోపల బయట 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 మాట్లాడు, బయట మాట్లాడు.
పోతా కనకం, ఒక రెండు నిమిషాలు, ఇదిగో
నువ్వు లోపల అడుగు పెట్టొద్దంటే పెట్టదు అంతే, అస్సలు పెట్టద్దు.
ఒక రెండు నిమిషాలు కనకం. ఇంట్లో నుంచి గంట వస్తున్నావు ఏంది కనకం నన్ను?
ఇది చూసావు కదా, ఇది చూసావు.
ఓ అబ్బో కనకం, నువ్వు ఇగో నువ్వు కావాలని నా మీద ఎవరో పిత్రీలు చెప్పారు నీకు.
నేను కావాలని పితురీలు చెప్పారు, పితురీలు చెప్పారు, అమెరికా వాడు చెప్పారు.
ఎవరు చెప్పారు నా గురించి నీకు?
గుమ్మ లోపల నువ్వు పెట్టనివ్వటమే తప్పు వచ్చింది అన్నాడు.
వాళ్ళ మాట వింటావా నా మాట వింటావా?
వాళ్ళ మాట ఏంటని, వాళ్ళ మాట ఏంట.
వాళ్ళ మాట వింటావా?
అవుట్ అవుట్ గో, వెళ్ళిపో వెళ్ళిపో.
ఓ వెళ్ళిపోతున్నా కనకం, కొంచెం కూడా బాధ లేదా కనకం?
అస్సలు నాకు బాధ లేదు, నాకు ఏమీ లేదు, వెళ్ళిపో. నాటకం చెప్తున్నాడు అలా అనేసి మొత్తం నన్ను పడగొట్టేసావు.
వాళ్ళ మాటలు వింటావా?
పదమూడు సంవత్సరాల నుంచి నేను ఎవరికీ పడలేదు, లవ్గా పడలేదు, తల్లిగా పడలేదు, ఏ రకంగా పడలేదు. నీకు పడిపోయింది తల్లి లేక. వెళ్ళిపో, వెనక్కి వెళ్ళిపో,
నేను తల్లిలా చూసుకున్నా కాబట్టి నువ్వు ప్రేమించినావు కనకం.
వెళ్ళిపో వెళ్ళిపో. నేను ప్రేమించినది ఏ, నేను లవర్ అనుకున్నా, ప్రేమించాను ప్రేమించాను అంటున్నా.
తల్లి ప్రేమ, ప్రేమ అంటే తల్లి ప్రేమ, అక్క ప్రేమ, చెల్లి ప్రేమ.
అస్సలు వద్దు, తల్లి ప్రేమ లేదు, ఏం లేదు, వెళ్ళిపో. కర్రతోటి కొట్టలేకపోతున్నాను, బయటికి పో. అవుట్ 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 గో.
కనకం
మెట్లన్నీ దిగిపో, మెట్లన్నీ దిగిపో, వెళ్ళిపో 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 వెళ్ళిపో.
పోతున్నాలే కనకం, వెళ్ళిపోతున్నా.
ఎన్నిసార్లు వెళ్ళిపోతాను వెళ్ళిపోతున్నాను అంటున్నావు, వెళ్ళిపో, వద్దు, వెళ్ళిపో వెళ్ళిపో అన్నాను.
కొడుకుని కనకం, కనకం కొడుకుని కనకం,
మళ్ళీ వస్తుందంటే ఎన్నిసార్లు నేను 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 కిందకి దిగనా? నేను ఎండి చేపలు బీరకాయ వండుకుంటున్నాను, నేను హ్యాపీగా తినాలి, బయటికి అస్సలు మాట్లాడు.
కనకం అందరు అందరు నవ్వుతారు కనకం నన్ను చూసి, ఏంట్రా వీడు అని చెప్పి. జాబ్ వచ్చే వరకన్నా వీడియోలు కనకం.
నీ గుండె నెత్తి మీద పగిలిపోతుంది ఏంటి అనుకుంటున్నావు? నేను గిన్నె మీద చూపించాను, గిన్నె మీద చూపించాను. సిగ్గు అభిమానం ఏమీ లేదు. గిన్నె కట్టేసినా మళ్ళీ మళ్ళీ నన్ను నవ్వింది గిన్నె మీదే, నిన్ను కొట్టలేక గిన్నె మీద చూపించాను.
ఏంది కనకం గిన్నె మీద చూపిస్తున్నానా? విక్రమార్కుడు సినిమాలో ఆడోళ్ళు రవితేజ కొట్టుకున్నట్లు నువ్వు ఇబ్బంది పెడుతున్నావు కనకం.
అలాగే మరి
ఇదిగో గిన్నె, ఇదిగో ఇదిగో గిన్నె, గిన్నె గిన్నె వేయడానికి వచ్చిన గిన్నె గిన్నె.
మాట్లాడుతూ వచ్చేస్తున్నావు లోపలికి పర్మిషన్ లేకుండా. వెళ్ళిపో వెళ్ళిపో మరి వెళ్ళిపో వెళ్ళిపో, నువ్వు బయటికి వెళ్ళిపో ముందు. అవుట్ అన్న గో, మెట్లు దిగిపో.
ఇంగ్లీష్ కూడా నేర్పించిర్రా అమెరికా వాళ్ళు?
అన్నీ నేర్పారు. నేనే నువ్వు బుడబుక్కలోడు ఊరు ఓడు అని నేనేం మాట్లాడట్లేదు నీతో.
అమెరికా వాళ్ళ మాట ఏంటోగా, నా మాట ఏనోగా?
అమెరికా వాళ్ళ మాట ఏంటాను ఏనన్ను వెళ్ళు
కూర స్మెల్ బాగుంది కనకం.
మెత్తలేసి ఏంటి మళ్ళీ కూర స్మెల్ కూర మట్టి దిగు కూర స్మెల్ బాగుంది, మళ్ళీ పైకి వస్తావంటే సిరకు.
వెళ్తున్నా వెళ్తున్నాలే.
ఇప్పుడు అందరితో నేను చెప్పేశాను, అందరితోటి కింద మొత్తం ఎవరిని కూడా పైకి రానివ్వకుండా అబ్బాయిని నాకు నాకు వాటికి సంబంధం లేదు అని నేను చెప్పేసి.
ఏమని? అందుకే నా మొహం చూస్తాంటారు అందరూ.
అవును ఏమనలేక పిచ్చి నా కొడుకు అని చూస్తున్నారు నీ మొహం.
కనకం తిడుతున్నావు కనకం నన్ను.
నో వెళ్ళిపో. ఇప్పుడు అనవసరంగా ఇది పిచ్చి కొట్టాననుకో బొక్కడిపోతుంది. ఏమడిపోతుంది?
కనకం నా మొహం చూడు కనకం ఒక్కసారి.
నీ మొఖం చూసాను అలా అని సంఖ నాకిస్తున్నావు ఆంటీలు అందరినీ కూడా.
కనకం నేను ఎవరిని కూడా మోసం చేయలేదు కనకం.
నువ్వు కిందకి దిగు, అసలు నువ్వు కిందకి దిగి మాట్లాడి పైకి రాకు. అందుకే ఇక్కడ గేట్ పెట్టించమని చెప్పాను పొద్దుట.
కనకం కింద ఇళ్ళ వాళ్ళందరూ వింటారు కనకం.
చెప్పాను నేను అందరితోటి చెప్పాను, రానివ్వను ఆ అబ్బాయిని, నాకు తేడా వచ్చిందండి ఉన్నాడు.
ఏమని చెప్పినావు నువ్వు? చిన్న తిరుపతిలో దత్తత ఎందుకు తీసుకున్నావు చెప్పు కనకం.
చిన్న తిరుపతి మళ్ళీ వాపు తీసేసుకున్నాడు.
కనకం చాలా తప్పు చూడు కనకం, ఇది దేవుడు శిక్ష శిక్ష వేస్తాడు చూడు కనకం నీకు.
నాకు నీరసం వాడలేదు.
నీకు శిక్ష వేయకపోతే అప్పుడు అను, చెప్తున్నా చూడు, దేవుడు శిక్ష వేస్తాడు చూడు.
ఎవరు ఎవరు తెచ్చి చేస్తారు? నాకా? నువ్వు వేయి,
ఇన్ని రోజులు నువ్వు కొడుకు కొడుకు అని చెప్పి ఎవరో అమెరికా వాళ్ళు చెప్పిండ్రు వాళ్ళు చెప్పిండ్రు అని నన్ను దూరం చేస్తున్నావు చూడు. నీకు ఏదో ఒక రోజు నా విలువ తెలుస్తుంది కనకం,
ఏదో ఏదో నీకు తెలుస్తుంది. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఏదో ఒక రోజు నా విలువ నీకు తెలుస్తుంది.
అదేంటి మళ్ళీ లోపలికి ఎందుకు వస్తున్నావు?
ఆగి బొప్పాయి ముక్కలన్నా తీసుకో,
నాకొద్దు, నువ్వు తెచ్చిన ఏమీ నాకొద్దు,
ఇది ఒక్కసారి తీసుకో. ఇదిగో ఇదిగో కనకం ఇక్కడ పెట్టినా చూడు,
వెళ్ళు. హలో, వీడికి ఫోన్ ఆపేసాడు.
ఇక్కడ పెట్టినా, అదిగో పెట్టినా. ఆహా నేను పోతన్నా పోతన్నా.
మాట్లాడు మరి వెళ్ళిపో, మరి వెళ్ళిపో, నన్ను కొట్టించుకు అనవసరంగా వెళ్ళిపో.
అదిగో పప్పాయి ముక్కలు తిని చూడు టేస్ట్ ఎట్లుందో. యాభై రూపాయలు పెట్టు,
ఎన్నాళ్ళకండి, ఎన్నాళ్ళకి యాభై రూపాయలు వందని అది ఒక ఆయన నాకు యాభై రూపాయలకి మాట్లాడు, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, వెళ్ళిపోడు.
యాభై రూపాయలు కనకం. కిలో ఎంతో తెలుసా బొప్పాకాయలు? ఎనభై ఎనభై రూపాయలు కిలో. కిలో బయట ఎనభై రూపాయలు. కానీ నేను అన్నను అడిగిన, అన్న యాభై రూపాయలు చేసి అన్న కిలో అంటే చేసి ఇచ్చిండు.
హలో, చెప్పమ్మా.
సర్లే తమ్ముడు అని.
ఏంటమ్మా చీర కొనిస్తావా? చీర కొనిస్తే ఇవాళ పుట్టినరోజు అన్నా.
ఏదో కూర ఉండదు చూడండి
ఎందుకమ్మా నాకు బోర్డు, నువ్వు ఏ కలర్ చెప్తే ఆ బ్లౌజ్ తెచ్చేసుకుంటాను నేను. ఏ నువ్వు అవుట్ అవుట్, నువ్వు లోపలికి ఎందుకు వచ్చావు? నడు ముందు సాహిత్యం మళ్ళీ నేను వద్దంటున్నాను, ఆడికి నాకు పట్టలేదమ్మా, లోపలికి వచ్చేస్తున్నాడు వీడు.
కనకం. ఎందుకు కనకం ఎన్ని రోజుల నుంచి నన్ను చూసుకొని అసలు నువ్వు అసలు ఏంది నువ్వు నన్ను వాడుకొని నాటకాలు ఆడుతున్నావు?
మళ్ళీ అనవసరం అనవసరం అనవసరం, నువ్వు బయటకు నడు, బయటకు నడు, బయటకు నడు, out out, go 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 go.
నిన్నెంత బాగా చూసుకున్నా నేను, రానివ్వట్లేదు.
నేను వాడిని రానివ్వట్లేదమ్మా, ఆంటీతో మాట్లాడితే ఆంటీతో ఉంటున్నాడమ్మా.
అందరికి చెప్తున్నావు ఎందుకు కనకం ఫోన్లలో నా పరువు తీస్తున్నావు?
నా ఇష్టం, నువ్వు నా కొడుకు కాదు, బయటికి వెళ్ళిపో.
కనకం పరువు తీయొద్దు చెప్తున్నా నేను.
బో ఫ్రాంక్ ఓకే వెళ్ళిపో.
ఫ్రాంక్ ఇదంతా ఫ్రాంక్ చేసినావా
అస్సలా నేనా నిన్న అవ్వా నడు నడు ముందు బయట బయట.
కనకం?
నేను వాడు అడుగుతున్నాడు ఫ్రాంక్ అంటున్నాడు, ఫ్రాంక్ ఏంటి కాదు గుడ్ ఏంటి, నేను రియల్గా మాట్లాడుతున్నాను నేను. వెళ్ళిపో, అవుట్ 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 అవుట్.
బ్రో నేను ఇంత బాగా చూసుకుంటే నన్ను ఇంట్లో నుంచి పొమ్మంటుంది బ్రో. అసలు బుద్ధి జ్ఞానం ఏమన్నా ఉందా బ్రో? ఇంట్లో నుంచి వెళ్ళి పొమ్మంటుంది బ్రో నన్ను.
అవును వెళ్ళిపో, బయటికి వెళ్ళిపో.
కంటెంట్ కంటెంట్
అయ్యో నా బొక్క, నువ్వు ముందు అవుట్.
కంటెంట్ అంటావా? కంటెంట్ అంట, కంటెంట్ అంట. అయ్యో కనకం, ఓ అమ్మ, కంటెంట్ కాదు బ్రో, రియలే రియలే చేస్తుంది బ్రో.
ఏంటి ఏంటి గిన్నె గిన్నె నాకు బయట గిన్నె ఇచ్చి కొడతాను, గిన్నె ఇచ్చి కొడతాను. బయటికి బయటికి వెళ్ళిపో, నువ్వు బయటికి వెళ్ళిపో.
నువ్వైనా చెప్పు బ్రో నా గురించి.
నాకు గిన్నె ఎన్నిసార్లు సరిపోతుంది?
బ్రో నా గురించి నువ్వైనా చెప్పు బ్రో.
అనవసరం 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 అనవసరం.
సొట్టబోతుంది అది. కనకం, ఇంటోళ్ళు ఇంటోళ్ళు మళ్ళీ ఏదో గొడవ జరుగుతుంది అనుకుంటారు కనకం.
నువ్వు మళ్ళీ ఇవ్వకు, మళ్ళీ ఇవ్వకు. మరి అప్పుడు గొడవ జరుగుతుంది, గొడవ జరుగుతుంది. నువ్వు బయట అవుట్ గో. నాకు నల్లోడు ఉన్నాడు, నల్లోడు ఉన్నాడు, కొడుకున్నాడు, తమ్ముడు ఉన్నాడు, నువ్వు లేవు బాబు.
కనకం ప్రాంక్ చేస్తున్నావా? నిజం కదా, ప్రాంక్ చేస్తున్నావుగా?
నేనా? అవ్వా ఆడు అంటున్నాడు, అనుకుంటున్నాడు వీడు నల్లుడు ఫ్రాంక్ అని ఫ్రాంక్ అని అడుగుతున్నాడు వాడు నన్ను.
అదిగో చెప్పిండు బ్రో. నిజమేనా ఇదంతా?
నిజమే సాయితు నీకు
ఇంకెళ్ళిపోతున్నా.
బాబోయ్ వద్దులే, పోనీలే.
ఇంకోసారి
అయ్యో బాబోయ్ కృష్ణుడు, అమ్మోయ్ కృష్ణుడు, సారీ కృష్ణుడు. వెళ్ళిపో.
ఇంకోసారి నీకు ఆరోగ్యం బాగున్నప్పుడు నేనే చూడు, గుర్తుపెట్టుకో, ఫోన్ చేస్తావు నాకు.
నువ్వు లోపలికి ఎందుకు వస్తున్నావు? నాకు చూడొద్దు, నాకు ఇగో కృష్ణుడు ఉన్నాడు, నాకు కృష్ణుడు ఉన్నాడు, కృష్ణుడు వెళ్ళిపో.
నువ్వు ఫోన్ చేస్తావు చూడు, పోతున్నా నేను, నిజంగా పోతున్నా.
ఓకే వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో, అవుట్ అవుట్, వెళ్ళిపో, అవుట్ అవుట్.
నువ్వు ఫోన్ చే నువ్వు ఫోన్ చేయకపోతే అప్పుడు అను, ఫోన్ చేస్తావు నాకు సాజిదు అని.
చిన్న బొబ్బెస్త ముక్క ఆడించేసుకుని వచ్చేస్తున్నాడు మా నా దగ్గరికి, మింగేస్తున్నాడు, వెళ్ళిపోతాడమ్మా. మరి ఎలా ఉంటా చెప్పు, వెళ్ళిపో.
అందరికి చెప్పక కనుక వెళ్ళిపోతున్నా, కానీ చెప్పకు, నేను వెళ్ళిపోతున్నా, వెళ్ళిపోతున్నా.
ఎన్నిసార్లు అంటే వెళ్ళిపో, వెళ్ళిపో నువ్వు, అవుట్.
బాయ్ కనకం.
బాయ్. నాకేమో అంటాడు మింగేస్తున్నాడు మా బస్తా బస్తా మింగేస్తున్నాడు.
కనకమ్మ ఇదిగో ఇదిగో
నా మళ్ళీ ఆ మింగేస్తున్నావు మళ్ళీ గిన్నె గిన్నె ఎందుకు ఎట్టుతున్నావు, నువ్వు గిన్నె ఎందుకు ఎట్టుతున్నావు, పగిలిపోతుంది తలకాయ ఏంటనుకుంటున్నావు.
బాయ్ కనకం, జాగ్రత్తగా బ్రతుకు, హ్యాపీగా ఉండు.
బాయ్ వెళ్ళు, ఇంకా బాయ్ వెళ్ళు.
అమెరికా వాళ్ళతోనే హ్యాపీగా ఉండు కనకం. నేను వెళ్ళిపోతున్నా.